ఇంగిలి వలస గ్రామం, దత్తిరాజేరు మండలం, విజయనగరం జిల్లాకు సంబంధించినటువంటి 179 సర్వే నెంబర్లో ఉన్నటువంటి చెరువుని ఆక్రమించారని చెప్పి మాకు తెలిసిన వెంటనే మేము ఒక పోస్టు రిలీజ్ చేయడం జరిగింది. mro గారికి మేము కంప్లైంట్ ఇద్దామని చెప్పి ఇలా రావడానికి మేము ఒక పోస్ట్ పెడితే వెంటనే mro గారు స్పందించి ఆ యొక్క చెరువుని కబ్జా చేసిన వ్యక్తితోనే, ఆ లోకల్గా ఉన్నటువంటి ఆ గ్రామ సర్పంచ్తో ఆ యొక్క చెరువు కబ్జా చేసిన స్తంభాలని, ఆ యొక్క గేట్ని కూడా తీయించడం జరిగింది. కాబట్టి ప్రజలకి చెప్పబోయేది ఏంటంటే, ఎవరో చేస్తారు, ఏదో చేస్తారు, ఎవరో వస్తారు అనుకుంటే ఈవేళ చెరువు అయింది, రేపు నీ ఇల్లు అవుతుంది. నీ ఇల్లుని కూడా ఎవరో చేస్తారు అనుకుంటే ఎవరు చేస్తారు? కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ప్రశ్నిస్తే, ప్రతి ఒక్క యువత కూడా రోడ్డు మీదకి వచ్చి జరిగినటువంటి అన్యాయాన్ని అడ్డుకుంటే ఖచ్చితంగా ఎటువంటి అన్యాయాన్నైనా అడ్డుకట్ట వేయచ్చు. కాబట్టి జస్ట్ ఒక చిన్న పోస్ట్కే mro గారు స్పందించారంటే అక్కడ న్యాయం ఉంది. కాబట్టి ప్రజలు ఎందుకు భయపడుతున్నారు? ఇలా చేతకానితనం ఉన్నంత వరకు, ప్రజల్లో చైతన్యం రానంత వరకు మీ యొక్క ఆస్తులే కాదు, ఏ చెరువుల్లే కాదు, దేన్ని కూడా రక్షించుకోలేరు. కాబట్టి ప్రజలారా, మీరందరూ ధైర్యంతో ముందుకు రండి. మీకు ఒకవేళ ఏమైనా అవుతుంది అనుకుంటే, మీకు ఏమైనా కేసులు పడతాయి అనుకుంటే మీకు ముందుగా మేము ఉంటాం. కాబట్టి మీకు అండగా మేము ఉంటాం. భారత్ మాతకి జై, గంగా మాతకి జై.